హైదరాబాదులోని ఖైరతాబాద్ మహాగణపతికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఖైరతాబాద్ గణనాథుడి తయారీకి నిపుణులను వివిధ ప్రాంతాల నుంచి రప్పించి దాదాపు మూడు నెలల ముందే పనులు ప్రారంభిస్తూ ఉంటారు. నిర్జల ఏకాదశి సందర్భంగా ఈరోజు ఖైరతాబాద్ మహాగణపతి తయారీ పనులకు కర్రపూజ నిర్వహించారు. ఖైరతాబాద్ గణేశ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఖైరతాబాద్లో వరుసగా డెబ్బై ఒకటవ సంవత్సరం మహాగణపతిని ప్రతిష్ఠించబోతున్నారు. శాస్త్రోక్తంగా కర్రపూజ కార్యక్రమం చేపట్టామని, ఈసారి వినాయకుడి విగ్రహాన్ని అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో నిర్మించాలని నిర్ణయించామని, ఏర్పాటు చేయబోయే విగ్రహాన్ని కూడా శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా రూపొందించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు. తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు గరుడ వాహనంపై విహరిస్తూ భక్తులను కటాక్షించారు. గరుడ వాహనంపై నాలుగు మాడవీధుల్లోనూ విహరించిన స్వామివారిని చూసి భక్తులు ఆనందపరవశులయ్యారు. గరుడ సేవ సందర్భంగా గజరాజులు, అశ్వాలు, నృత్య బృందాలు, కోలాటాలు, కళాకారుల ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి. గోవిందరాజస్వామి గరుడ వాహన సేవను తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గోవిందరాజస్వామి మోహిని అవతారంలో భక్తులకు అభయప్రదానం చేశారు. సుందరమైన పల్లకీలో కొలువుదీరి మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. భక్తజన బృందాల కోలాటాలు, మంగళవాయిద్యాల నడుమ ఈ సేవ కోలాహలంగా కొనసాగింది. భక్తులు స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వేసవి సెలవుల కారణంగా సప్తగిరులకు భక్తుల రాక బాగా పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. శ్రీవారి సర్వదర్శనానికి పదిహేను గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద.
ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. పాంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం రెండు గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామిని లక్ష పుష్పాలతో అర్చించటం సంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహ హోమం కూడా నిర్వహించారు.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాళ్ల అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించారు. పరమ పవిత్రంగా జరిగే ఈ సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి సుదర్శన హోమం, పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు.
సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామివారి గరుడ సేవ నేత్రపర్వంగా కొనసాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ శాస్త్రం విధానంలో కార్యక్రమాన్ని కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల అనంతరం భక్తులకు వేదాశీర్వచనాలు, శేష వస్త్రాలు, ప్రసాదాలను అందజేశారు. తమిళనాడు కుర్తాళంలోని శ్రీ సిద్ధేశ్వరి పీఠంలో ఉత్తరాధికారి పట్టాభిషేక మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి సమక్షంలో ఉత్తరాధికారిగా శ్రీ దత్తేశ్వరానంద భారతీ స్వామీజీ శిష్య స్వీకార మహోత్సవం జరిగింది. మహాపూర్ణాహుతితో పాటు ఉత్తరాధికారికి కలశాభిషేకం నిర్వహించారు. శిష్య స్వీకారం సందర్భంగా జగద్గురువులకు పాదపూజ చేశారు. శ్రీ దత్తేశ్వరానంద భారతీ స్వామీజీ పూర్వాశ్రమ నామం డాక్టర్ కాదంబరి అరవింద్. వైద్య వృత్తిలో సేవలందించిన ఈయన ఆధ్యాత్మికతపై ఆసక్తితో సిద్ధేశ్వరీ పీఠంలో సన్యాస స్వీకారం చేశారు. ఐదు రోజుల పాటు శిష్య స్వీకార మహోత్సవాలు జరగనున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సిద్ధేశ్వరీ పీఠాన్ని మౌనస్వామి స్థాపించారు. కుర్తాళం పీఠం గురు పరంపరలో ఐదుగురు పీఠాధిపతులు కాగా ఆరో పీఠాధిపతిగా ఉత్తరాధికారి శ్రీ దత్తేశ్వరానంద భారతి మహాస్వామి శిష్య స్వీకారం చేశారు. వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఉదయం ఆలయ కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడెమొక్కుల అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి అర్చకులు అభిషేకాలు, అన్నపూజలు, కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. గండదీపంలో నూనె పోసి గండాలు తొలగిపోవాలని వేడుకున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం గోదావరి నదికి ప్రత్యేక పూజలు చేసి గంగాహారతి వేడుక నిర్వహించారు. గంగాహారతి కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొన్నారు. సికింద్రాబాద్ ఆల్వాల్ హిల్స్లోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
ఉత్సవాల్లో భాగంగా యాగశాలలో ద్వారతోరణ పూజలు, చతుస్థానార్చన, మూర్తి కుంభారాధన నిర్వహించారు. సాయంత్రం విష్ణు సహస్రనామ పారాయణం అనంతరం స్వామివారికి శేషవాహన సేవ నిర్వహించారు. ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆలయ అధికారులు సకల ఏర్పాట్లు చేశారు. అంకురార్పణతో ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు రోజుకో వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఇక ఉత్సవాల్లో కీలక ఘట్టమైన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం ఈ నెల పదమూడున జరుగుతుంది. అనంతరం రథోత్సవం జరుగుతుంది. భక్తులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించినట్టు ఆలయ కార్యనిర్వహణ కార్యదర్శి కృష్ణవేణి తెలిపారు. అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలం సత్యవరంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా జరిగాయి. వేదమంత్రోచ్చరణల నడుమ ధ్వజస్తంభంతో పాటు పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఊటుకూరులో శ్రీ అంకాలమ్మ తిరునాళ్లు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. తిరునాళ్ల సందర్భంగా అమ్మవారిని సుందరంగా అలంకరించారు. పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. తిరునాళ్లలో భాగంగా శనివారం గ్రామోత్సవం జరగనుంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.